చైత్ర అలాగే శ్రీతన్ వీళ్ళిద్దరూ కూడా బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చైత్ర శ్రీతన్ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఆనంది వచ్చి వాళ్ళిద్దరిని చూస్తుంది. ఇక చై శ్రీతన్ అయితే చైత్ర చేయి పట్టుకొని ఎందుకు భయపడుతున్నావు? నువ్వేం భయపడకు, నేను మా ఇంట్లో చెప్తాను, మా ఇంట్లో చెప్పి కన్విన్స్ చేస్తాను, మన ఇద్దరం ఖచ్చితంగా పెళ్లి చేసుకుందాం, మన ఇద్దరం ప్రేమించుకుంటున్నామని మా ఇంట్లో అందరికీ తెలిసేలా చేస్తానని చెప్పి శ్రీతన్ చైత్ర చేపట్టుకొని అంటాడు. దాంతో అక్కడ ఉన్న చైత్ర భయపడుతూ నువ్వు మీ ఇంట్లో చెప్పే ముందు నేను మా ఇంట్లో మా అమ్మకు చెప్పాలి కదా, నేను మా అమ్మకు చెప్పిన తర్వాత నువ్వు మీ ఇంట్లో చెప్దువులే అని చెప్పి చైత్ర అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీతన్ అయితే నువ్వేం భయపడకు చైత్ర అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది వీళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న చైత్ర అయితే పర్వాలేదు, మా అమ్మ నా మాట కాదన్నదు, మా అమ్మ ఒప్పుకుంటుంది, మీ ఇంట్లోనే కొంచెం భయం అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీతన్ అయితే నువ్వేం కంగారు పడకు, మా ఇంట్లో ఒప్పించే బాధ్యత నాది అని చెప్పి శ్రీతన్ చైత్రకి మాట ఇస్తాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న చైత్ర అయితే సరే నేను మా అమ్మకి చెప్పి వస్తాను అని చెప్పి చైత్ర శ్రీతన్ నుండి వెళ్తుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీతన్ అయితే ఆల్ the best, ఆ అత్తయ్య ఒప్పుకునేలా చెయ్యు అని చెప్పి శ్రీతన్ చైత్రాని పంపిస్తాడు. ఇక చైత్ర అయితే వాళ్ళ అమ్మకు చెప్పడానికి కోసం వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక శ్రీతన్ బాయ్ చెప్పి ఇలా ఇంట్లోనికి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా అక్కడ ఉన్న ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్క అది అక్క అంటూ తడబడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది చాలా సీరియస్గా శ్రీతన్ దగ్గరకు వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి శ్రీతన్ అయితే అక్క ఏంటక్క అలా చూస్తున్నావు, చైత్ర ఎంత గొప్పదో నాకన్నా నీకే బాగా తెలుసు, నువ్వే బాగా చెప్పగలవు. అక్క నేను ఇంట్లో ఒప్పించాలని ప్రయత్నిస్తున్నాను, ఇంట్లో కానీ ఒప్పుకోకపోతే నువ్వే మాకు అండగా నిలబడాలక్క, మా ఇద్దరి పెళ్ళి నువ్వే దగ్గరుండి జరిపించాలక్క అని చెప్పి శ్రీతన్ అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా నవ్వుతూ సరేరా నేను నీకు మాట ఇస్తున్నాను అని చెప్పి అంటుంది. దాంతో శ్రీతన్ అయితే అక్క నిజంగా అక్క నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, thanks అక్క, నువ్వే మాకు అండగా నిలబడి మా పెళ్ళి జరిపించాలక్క, నాకు అలా జరిపిస్తానని నాకు అండగా నిలబడతానని మాట ఇవ్వక్క అని చెప్పి శ్రీతన్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఖచ్చితంగా నేను నీకు అండగా నిలబడతాను, మీ పెళ్ళి దగ్గరుండి జరిపించే బాధ్యత నాది అని చెప్పి ఆనంది శ్రీతన్కి మాట ఇస్తుంది. దాంతో శ్రీతన్ అయితే చాలా సంతోషిస్తాడు. Thanks అక్క, thank you so much అక్క, నువ్వే ఇంత హ్యాపీగా ఒప్పుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఎందుకు ఒప్పుకోరు, ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే నువ్వే నా కోసం స్టాండ్ తీసుకోవాలక్క అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే సరేరా నేను నీ కోసం నిలబడతాను అని చెప్పి ఆనంది శ్రీతన్కి మాట ఇస్తుంది. దాంతో శ్రీతన్ చాలా సంతోషిస్తాడు. ఆనంది అక్క సపోర్ట్ ఉంటే చాలు అని చెప్పి శ్రీతన్ అయితే చాలా సంతోషంతో అక్కడి నుండి అయితే గంతులు వేసుకుంటూ వెళ్ళిపోతాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది.